పత్రికలు ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాపుగంటి శ్రీనివాస్ పేర్కొన్నారు. జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకుని గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు గురుప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరి పోసిన పత్రికలేనని, సమాజానికి మార్గదర్శిగా, చుక్కానిగా పత్రికలు పనిచేస్తున్నాయని, పాత్రికేయ వ్యవస్థ ఎంతో పవిత్రమైనదని అన్నారు. ఈ నేపథ్యంలో 2025 సంవత్సరానికి గాను జాతీయ పత్రికా దినోత్సవ పురస్కారాన్ని సీనియర్ పాత్రికేయులు డాక్టర్ బి రామకృష్ణకు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ, సమాజంలో పత్రికలు కీలక పాత్ర పోషిస్తాయని, మార్గదర్శిగా నిలుస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో విజయనగరం వాసవి ఫౌండేషన్ అధ్యక్షులు మండవిల్లి వెంకటరాజు, సంఘం గౌరవ అధ్యక్షురాలు పెనుమజ్జి విజయలక్ష్మి, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి బి లక్ష్మి, సంఘం ఉపాధ్యక్షులు గీతాంజలి శ్రీనివాస్, కార్యదర్శి ఎం సుభద్రాదేవి, గిరిజా ప్రసన్న, వ్యాపారవేత్త దుడ్డు కామేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం కూడా. జాతీయ పత్రికలు సమాజంలో పట్టుకొమ్మలు లాంటివి. మన దేశంలో మూడు వ్యవస్థలు అంటారు: కార్యనిర్వాహక వ్యవస్థ, తర్వాత executive body, judicial body, bureaucracy. ఈ మూడు కూడా మన దేశానికి కీలకమైనవి. మన దేశంలో చిహ్నం ఈ సింహానికి మూడు సింహాలు అంటారు. ఈ మూడు కూడా మన రాజ్యాంగానికి మూలమైనటువంటివి. ఈ మూడుతో పాటు ఫోర్త్ ఎస్టేట్ అనేది, పత్రిక అనేది కూడా ఫోర్త్ ఎస్టేట్ గా పిలుస్తున్నారు. ఈ పత్రికలు కూడా మన దేశానికి దశ దిశ నడిపించడానికి ఎంతో దోహదపడుతుంది.